జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు నూట అరవై ఏడు నూట అరవై ఎనిమిది. దిచ్చుతనపు శిష్యుని మది నొచ్చిన ధనమివ్వడనోచునూహించి మదిన్ ఇచ్చకములాడబోకను చెచ్చెర జాడించు వాణ్ణి సద్గురుడైతే. గురుడు తననెంత మెచ్చినా వర శిష్యుడు లొంగి తిరుగ వలయును మదిలో మురసి భయభక్తి లేకను తిరిగిన చేటొదవు నిజము తెలియగదోయి.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన నూట అరవై ఏడు నూట అరవై ఎనిమిది కంద పద్యాలను ఈరోజు మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. కృష్ణప్రభు దేశికేంద్రుల వారు గురు నిర్ణయాన్ని గూర్చి తెలియజేస్తూ ఉన్నారు. ఎవరు సద్గురు అనే విషయాన్ని ఈ నూట అరవై ఏడవ కంద పద్యం ద్వారా మనకు స్పష్టంగా తెలియజేస్తున్నారు. నాయన శిష్య, దిచ్చు తనపు శిష్యుని మది నొచ్చిన ధనమివ్వడనుచు నూహించి మదిన్ ఇచ్చకములాడబోకను చెచ్చెర జాడించు వాణ్ణి సద్గురుడైతే. సద్గురు అయినటువంటి వారు ఎలా ఉంటారో తెలియజేస్తున్నారు. ఎలా అంటే దిచ్చుతనపు శిష్యుని మదినొచ్చిన అంటే కొందరు శిష్యులకు గురువుకు అర్పించవలసిన వాటికన్నా ఇచ్చే లక్షణం, ఏమి ఇచ్చే లక్షణం? ధనాన్ని ఇచ్చే లక్షణం. ఇంకా వారికి మితిమీరి వారిని అంటే బోధ కొరకు కాకుండా తనను కీర్తిస్తాడు గురువు అనేటువంటి ఉద్దేశంతో అన్ని ఆడంబరాలను కల్పిస్తూ ఉంటారు గురువులకు కొందరు శిష్యులు. అలా ఇచ్చేటువంటి శిష్యునికి ఆ శిష్యుని మది ఎక్కడ నొచ్చుకుంటుందో, నొచ్చుకొని ధనము ఇవ్వడేమో అనేటువంటి భావాన్ని గురువుగాన ఊహించినట్లయితే అది సరైనటువంటిది కాదు. సద్గురువు అయినటువంటి వారు ఏం చేస్తారు? ఇచ్చకములాడబోకను అలాంటి శిష్యులతో ఎప్పుడు కూడా వాడు చేసేటువంటి పనులు అప్రియమైనప్పటికీ కూడా అవి ప్రియమైనటువంటివిగా ఇచ్చకాలాడుతూ ఉంటారు, వారితో ముచ్చట్లు కొలుపుతూ ఉంటారు. నీవు చాలా గొప్పవాడివి శిష్య, చాలా సూక్ష్మగ్రాహివి నీవు, నేను తెలియజేసింది వెంటనే తెలుసుకుంటున్నావు. వాస్తవానికి ఆ శిష్యుడు తెలుసుకోవటము లేదు. అలా ఇచ్చకాలు వారితో ఆ పరాచికాలు, హాస్యోక్తులు ఇలాంటివి ఆడక చెచ్చెర జాడించు. వాణ్ణి ఏం చేస్తారు? వాడు ఉండేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతి తీసేసేందుకై వాడు ధనమిచ్చే విషయాన్ని చూడరు, జాడిస్తారు. అంటే ఎలా? ఉన్న తప్పుని ఉన్నట్లుగా శిష్యుని ఎదుటనే చెప్తారు ఎవరైతే సద్గురువు అయితే. మిగిలినటువంటి వారు జాడించలేరు. ఎందుకు జాడించలేరు? వారు ధనం ఇవ్వడు అనేటువంటి భావనలో ఉన్నప్పుడు గురువు ప్రతి విషయాన్ని కూడా సమర్థిస్తూ ఉంటారు కుటిలులైనటువంటి శిష్యులను కూడా. సద్గురువు అయితే జాడించేస్తాడు వాడిని, ఎలాంటి సంకోచము లేకుండా వాడు చేసేటువంటి పొరపాట్లు ఏవైతే ఉన్నావో, గురు శిష్య న్యాయమునకు భంగము కలిగించేటివి ఏవైతే ఉన్నావో ఆ విషయాలను నేరుగా జాడిస్తారు త్వరగా సద్గురువు అయితే అని మనకు గురుని యొక్క నిర్ణయాన్ని తెలియజేసి ఇక్కడ నూట అరవై ఎనిమిదవ కంద పద్యం ద్వారా నిజ శిష్య నిర్ణయాన్ని తెలియజేస్తున్నారు. ఎలాంటి పద్ధతిలో ఉంటాడు నిజ శిష్యుడు అని అయినటువంటి వారు. నాయన శిష్య, గురుడు తననెంత మెచ్చినా వరశిష్యుడు లొంగి తిరుగ వలయును మదిలో మురసి భయభక్తి లేకను తిరిగిన చేటొదవు నిజము తెలియగదోయి. కీడు కలిగించేటువంటి విషయాన్ని నీకు తెలియజేస్తున్నాను నాయన, చాలా జాగ్రత్తగా విను శిష్య. ఎలా అంటే గురుడు తననెంత మెచ్చిన వరశిష్యుడైనటువంటి వాడు ఎలా ఉంటాడో చెప్తున్నాడు. గురువులు అమితమైన కరుణాస్వరూపులు. వారు శిష్యుని పుత్ర సమానముగా పుత్ర వాత్సల్యముతో దగ్గరకు తీసుకుని వారికి బోధనా రీతులు అందజేస్తూ ఉంటారు. అలా అందించేటప్పుడు శిష్యులు సుజనులైనటువంటి ఆ శిష్య వరేణ్యులు దానికి పొంగిపోరు. మనల్ని గురువు శ్లాఘిస్తున్నారు అనేటువంటి విషయంతో పొంగెనా బోధ కుదరదు. లొంగి తిరుగ తిరుగవలయును. ఎలా ఉండాలి? నిరంతరం కూడా లొంగుబాటుతో ఉండాలి. ఎక్కడ కూడా అహం పనికి రాదు. మా గురుదేవులు నన్ను మెచ్చుకుంటున్నారు అనేటువంటి భావన రాకూడదు ఏనాటికి కూడా. పెద్దలైనటువంటి మహనీయులకు లొంగి ఉండటమే నిజ శిష్య లక్షణం. లేకుండా మదిలో మురసి భయభక్తి తప్పారు అనుకో, అంటే గురువు పట్ల ఉండ ఉండవలసినటువంటి భయము కానీ భక్తి కానీ అవి లేకుండా తిరిగినట్లయితే ఏమొస్తుంది? చేటుదవు కీడు కలుగుతుంది, చేటు కలుగుతుంది, బోధకు భంగం కలుగుతుంది, చేసేటువంటి అభ్యాసం సక్రమంగా చేయలేవు, ఆరూఢాతీత స్థితిని అందుకోలేవు. ఈ నిజాన్ని తెలుసుకో శిష్య. ఎప్పుడు కూడా గురువు మనల్ని మెచ్చుకుంటున్నారు, శ్లాఘిస్తున్నారు అనేటువంటి విషయంతో నేను ఏదో పెద్ద గనుడను అనేటువంటి భావనలో ఉండకు. లొంగి ఉండటం చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకని? అహం అనేది లేకుండా ఉంటుంది. అలా కాకుండా లొంగకుండా ఉన్నట్లయితే అహం నిరంతరం అంకురం మొలకెత్తుతూనే ఉంటుంది. ఇక అక్కడ భయభక్తి ఉండదు. అలా ఉండకూడదు. అలా తిరిగినట్లయితే, ఆ భయభక్తులు కోల్పోయినట్లయితే ఏమవుతావు? నీకు చేటు వస్తుంది. నీవు ఏదైతే స్థితి కుదరాలనో ఆ బోధ పురుష స్థితి నీకు కుదరదు. ఇది నిజం. దీన్ని తెలుసుకోమని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.